Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాం. వర్షాలు పడుతున్నాయి కదా, సో అందరూ జాగ్రత్తగా ఉండండి. అత్యవసర పరిస్థితుల్లో అయితే మాత్రమే బయటికి రండి. సో మేము కూడా అలాగే అత్యవసర పరిస్థితుల్లోనే బయటకు వచ్చాము. సో మా అన్న కొడుకుది మ్యారేజ్ ఈవెంట్ అనమాట. సో 2 డేస్ రిసార్ట్లో ప్లాన్ చేశారు. సో అలా అని చెప్పేసి మేము ఈరోజు రిసార్ట్కి రావడం జరిగింది. నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశా. సో దానికి కంటిన్యూగా ఈ వీడియో అనమాట. సో హల్దీ ఈవెంట్. సో ఇప్పుడు హల్దీ సెలబ్రేషన్ జరుగుతుంది కదా, సో ఆ వీడియో అనమాట నేను పోస్ట్ చేస్తున్నా. ఇది వచ్చేసి మన తెలంగాణ అరకు రిసార్ట్ అనమాట. ఇది మన తెలంగాణలోనే ఉంది. సో చాలా బాగుంది రిసార్ట్ అయితే. అండ్ స్టే చేయడానికి కూడా బాగుంది. అండ్ రూమ్స్ అయినా కూడా ఏదైనా సరే కూడా చాలా బాగుంది. బట్ ఇక్కడ స్టే చేసినన్ని రోజులు కూడా నెట్వర్క్ ఏమీ పని చేయదు. సో ఫోన్లన్నిటికీ దూరంగా ఉండేసి సో ఇక్కడ స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. సో వెకేషన్కైనా ఏమన్నా మ్యారేజ్కైనా ఏమన్నా ఈవెంట్స్ ఎనీదైనా కూడా చాలా బాగుంటుంది ఇక్కడ స్పెండ్ చేస్తే. నాకైతే చాలా బాగా నచ్చింది. లొకేషన్ కూడా మీకు షేర్ చేస్తా, మొత్తం చూసేయండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు హల్దీ ఈవెంట్ అనమాట. మ్యారేజ్ అనుకున్న దగ్గర నుంచి ఒకటే వర్షాలు పడుతూనే ఉన్నాయి. సో ఇన్ని పైసలు పెట్టి రీసార్ట్ బుక్ చేసి కొద్దిగా కూడా ఎంజాయ్మెంట్ లేకుండా అయిపోయినట్టు అయిపోయింది పరిస్థితి. సో లైట్గా వర్షం పడుతుందన్నమాట. సో ఏదైతే అదైందిలే అని చెప్పేసి హల్దీ స్టార్ట్ చేస్తున్నాం. వన్ సైడు పెళ్లి కూతురు వాళ్ళ ఫ్యామిలీ, వన్ సైడు పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ అనమాట. సో ఇద్దరు ఫ్యామిలీస్ బాగా ట్రెండింగ్లో ఉన్న సాంగ్ రాను బొంబాయికి రాను సాంగ్ ఆ స్టెప్ వేసుకుంటూ హల్దీ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. సో ఆ వీడియో నేను ఈ సాంగ్ ఇక్కడ ఈ సాంగ్ ప్లే అవుతుందన్నమాట. నేను మ్యూట్లో పెడుతున్నా, ఎందుకంటే కాపీరైట్ స్ట్రైక్ కానీ రావచ్చు. సో అందుకనే చెప్పేసి నేను అది మ్యూట్లో పెట్టేస్తున్నా అనమాట. సో మిగతా వీడియో అంతా నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నా. సో ఎక్కడైతే సాంగ్ ఉందో అక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట, అది మ్యూట్లో పెట్టి. సో ఇప్పుడు హల్దీ స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే బిఫోర్ 2 డేస్ ప్లాన్ చేశారు కాబట్టి వన్ డే మొత్తం గేమ్స్ కండక్ట్ చేశారనమాట. సో గేమ్స్ కండక్ట్ చేసిన రోజే హల్దీ ఈవెంట్ అనమాట. సో ఇప్పుడు హల్దీ ఈవెంట్ నడుస్తుంది. నెక్స్ట్ డే మ్యారేజ్ అనమాట. సో ఈ 2-3 డేస్ ఫుల్ వర్షాలు కాబట్టి తప్పని పరిస్థితుల్లో పెట్టిన ముహూర్తానికే మ్యారేజ్ అవ్వాలి కాబట్టి ఎలా ఉన్నా కూడా అది అవ్వాల్సిందే, అది తప్పదనుకోండి. సో మా అన్నయ్య మా వదిన.
సో యాక్చువల్గా మా అన్నయ్య మా వదిన వాళ్ళది ఖమ్మం అనమాట. సో అమ్మాయి వాళ్ళది కూడా ఖమ్మమే. సో తను కొద్దిగా బాగుండాలి కదా అన్నట్టు ఆ ఆలోచనతోటి రీసార్ట్ బుక్ చేశారనమాట. ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి, ఎందుకంటే వర్షం వచ్చి వేసుకున్న ప్లాన్లన్నీ ఇదైపోయాయి కాక లేకపోతే బాగా జరిగి ఉండేది. వర్షం వల్ల కొన్ని పోస్ట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. కాకపోతే లొకేషన్ అయితే చాలా బాగుంది. And luxury rooms and swimming pool, play ground and అన్నీ చాలా బాగున్నాయి. నేను ప్రతి ఒక్కటి వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటా ఏంటి అని చెప్పేసి. నేను అసలు ఎక్కడ కూడా వీడియోలో కనిపించను, ఎందుకంటే మొత్తం వీడియో తీస్తున్నా, ఎందుకంటే నా ఛానల్లో నేను పోస్ట్ చేసుకోవాలని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నా అనమాట. అండ్ కెమెరామెన్ ఫోటోగ్రాఫర్లకి ఈక్వల్గా నిల్చుని నేను వీడియో షూట్ చేస్తున్నా. అండ్ హల్దీ కూడా నేను అంటే హల్దీ రాయడానికి కూడా నేను వెళ్ళలేదు. మా వదిన అప్పటికి పిలిచిందనమాట, నీకు ఎప్పుడు వీడియోలే కావాలని హల్దీ రుద్దుతురా అంటే కూడా నేను వెళ్ళలేదు. సో నేను ఎక్కడ కూడా కనిపించను, ఎక్కడో ఒక చోట మేబీ కనిపిస్తుండొచ్చు నేను సెల్ఫీ వీడియోలు తీసుకున్న దగ్గర. మా వదిన పిలుస్తుంది, నేను వెళ్ళట్లేదు అనమాట. సో హల్దీ కూడా మొత్తం కూడా వర్షంలోనే జరిగింది. యాక్చువల్గా వాళ్ళు ఫోటోషూట్ కూడా నాకు తెలిసినంత వరకు కూడా ఫోటోషూట్ కూడా చాలా తక్కువ జరిగి ఉండొచ్చు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఫోటోషూట్ కూడా వాళ్ళు చేసుకోకపో ఉండొచ్చు. ఎప్పుడెప్పుడు వర్షం తగ్గుతుందా అన్న ఆలోచనతో తగ్గగానే ఫోటోషూట్ కూడా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ వాళ్ళు దిగుతున్నారనమాట. సో హల్దీ కూడా చాలా బాగా జరిగింది. వర్షం పడుతుంది కాబట్టి వర్షానికి నీళ్ళు కూడా చాలా చల్లగా ఉన్నాయి, పాపం చాలా వణుకుతున్నారు చల్లదనానికి. కానీ తప్పదు కదా హల్దీ అని అంటే, ఆ మాత్రం ఇక ఎట్లా ఉన్నా కూడా ఓర్చుకోక తప్పదనమాట. సో వాళ్ళిద్దరు వాళ్ళ మమ్మీ డాడీ, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అనమాట. మా అక్క, మా బావ,
చలి పెడుతున్నారు.
ఇంకో అక్క.
పిలిచిన
ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
ఇక చాలేరు, ఇక చలి పెడుతున్నారా?
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. తను మా అన్నయ్య, మా వదిన. సో హల్దీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంటే ఆల్మోస్ట్ వాళ్ళు వాటర్లో తడిచిపోయారు కాబట్టి ఇక డైరెక్ట్గా స్విమ్మింగ్ చేశారు. ఆ స్విమ్మింగ్లోనే ఫోటోషూట్ కంప్లీట్ చేసుకున్నారనమాట. వన్స్ హల్దీ కంప్లీట్ అవ్వగానే వన్ బై వన్ అసలు అందరూ ఒకేసారి స్విమ్మింగ్ పూల్లో ఎగబడ్డారనమాట. సో ఎప్పుడెప్పుడు స్విమ్మింగ్ చేద్దాం అన్నట్టు వెయిట్ చేస్తారు వాళ్ళది హల్దీ అయిపోగానే. సో అందరూ స్విమ్ చేశారనమాట. అందరినీ చూసేసరికి మా షైని కూడా ఎప్పుడెప్పుడు నేను కూడా స్విమ్ చేస్తాను అన్నట్టు ఆలోచనతో దిగింది. సో అన్నయ్య, అన్నయ్య వాళ్ళ పాప, అదే పెళ్లి కొడుకు వాళ్ళ డాడీ వాళ్ళ సిస్టర్ అనమాట.
సో అంత లోతు అయితే ఏం లేదండి స్విమ్మింగ్ పూల్. నేను కూడా ఆల్రెడీ స్విమ్ చేశా. సో నడుచుకునేంత విధంగా ఉంది. రాని వాళ్ళు కూడా బై వాక్ నడుచుకుంటా ఎంజాయ్ చేయొచ్చు స్విమ్మింగ్ పూల్లో. సో చాలా బాగుంది రీసార్ట్ అయినా కూడా, అక్కడ లొకేషన్ అయినా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. 2 డేస్ కూడా ఎలాంటి నెట్వర్క్ లేదు, ఫోన్లు కూడా యూజ్ చేయలేదు. ఫస్ట్ టైం 2 డేస్ నేను ఫోన్ యూజ్ చేయలేదు. ఓన్లీ వీడియోస్కి, ఫొటోస్కి మాత్రమే నేను కేటాయించాను అనమాట. సో స్విమ్మింగ్ పూల్లో ఫోటోషూట్ జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే like and share, subscribe. Thanks for watching. Bye bye.